నమస్తే అండి, నేను Dr. Sahaja Reddy, consultant physician. So మనం thyroid గురించి మాట్లాడుకుంటున్నాం కదా. సో ఈరోజు టాపిక్ ఏంటి అంటే థైరాయిడ్లోనే pregnancyని Effect చేస్తుందా thyroid? ఇన్ కేసు నేను కన్సీవ్ అవ్వాలి అనుకుంటున్నా, బట్ నాకు ఆల్రెడీ thyroid హైపో ఉంది ఆర్ హైపర్ ఉంది, సో నాకు బేబీస్ పుట్టే ఛాన్స్ ఉందా, ఏమన్నా డిఫికల్టీ అవుతుందా అని అడుగుతుంటారు క్వశ్చన్స్. సో ఎస్, thyroid ఉన్నప్పుడు జనరల్లీ Fertility ని అది Effect చేస్తుంది. అది ఎప్పుడు అంటే ఇన్ కేస్ thyroid మనం మెడికేషన్ తీసుకోలేదు, ప్రాపర్ లెవెల్స్ TSH levels అనేవి అడిక్వేట్గా మెయింటైన్ చేయలేదు అనుకున్నప్పుడు thyroid అనేది డెఫినెట్గా Fertility ని Effect చేస్తుంది. అంటే మీకు పిల్లలు పుట్టే ఛాన్స్ని తగ్గిస్తుంది. అండ్ ఇది ఓన్లీ ఫీమేల్స్ కాదండి, ఓన్లీ ఫీమేల్సే ఎఫెక్ట్ అవ్వరు thyroid వల్ల, మెన్ కూడా ఎఫెక్ట్ అవుతారు. సో మెన్ని కూడా టెస్టింగ్ చేయాలి. సో బేబీస్ అంటే కన్సెప్షన్కి ముందు ఇద్దరికి టెస్టింగ్ చేస్తారు, బోత్ పార్ట్నర్స్కి. సో మెయిన్లో ఏమవుతుంది అంటే in case thyroid hormones abnormal functioning అంటే హైపో are hyper ఉన్నప్పుడు వాళ్ళకి ఏంటంటే స్పర్మ్ కౌంట్ తగ్గుతుంది, ఆ స్పర్మ్ క్వాలిటీ అనేది కూడా తగ్గుతుంది. అండ్ ఇంకోటి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటాము, అండ్ డిక్రీజ్డ్ లిబిడో అంటే సెక్షువల్ డ్రైవ్ కూడా చాలా ఉండదు, వాళ్ళకి చాలా తగ్గిపోతుంది. మెన్ని ఇట్లా Effect చేస్తుంది. ఒకవేళ ఫీమేల్స్ని ఎట్లా Effect చేస్తుంది, ఎట్లా తెలుసుకోవచ్చు thyroid అంటే అని 2 అనుకున్నాం కదా, hypo and hyper. In case hypo functioning ఉందనుకోండి, హైపోలో ఏమైపోద్ది అంటే ఈస్ట్రోజన్ లెవెల్స్ కూడా తగ్గుతుంటాయి. సో సైకిల్స్ అనేవి అంటే నార్మల్ మన మంత్లీ పీరియడ్స్ అనేవి చాలా ఎక్కువ డ్యూరేషన్ అంటే చాలా టైం గ్యాప్తో రావడం, ఆర్ అప్పుడప్పుడు కంప్లీట్ యాబ్సెంట్ సైకిల్స్ ఉండడము. ఇంకేంటంటే ఒకవేళ అయినా యానోవ్యులేటరీ సైకిల్స్ అంటాం. అంటే సైకిల్స్లో ఎట్లా అంటే ఓవం అండం రిలీజ్ కావాలి, అట్లా రిలీజ్ కాని సైకిల్స్ అవుతూ ఉంటాయి హైపోలో అన్నది. సో ఇవి అన్నీ బేసికల్లీ Effect చేస్తాయి Fertility ని. హైపర్లో ఏమైపోతుందంటే ఎక్కువ ఫంక్షనింగ్ అవుతుంది అనుకుంటున్నాం కదా, సో అన్నీ ఎక్కువ ఎక్కువ ఫంక్షన్ చేస్తుంటాయి. సో ఏంటంటే హార్మోన్ లెవెల్స్ తొందర తొందర తొందరగా ఫ్లక్చుయేట్ అవుతుంటాయి. అంటే వెరీ షార్ట్ సైకిల్స్, 5 days అవ్వాల్సిన సైకిల్ 1 or 2 డేస్కి విత్ హెవీ బ్లీడ్ ఉండడము, అండ్ షార్టర్ సైకిల్ అంటే వెరీ గ్యాప్ తక్కువ అయిపోవడం, ఎవ్రీ 10 డేస్కి 15 డేస్కి అట్లా సైకిల్స్ రావడము, అట్లాంటివి అవుతూ ఉంటాయి. So both is not correct. హైపోలో ఇంకోటి ఏంటి అంటే ప్రొలాక్టిన్ లెవెల్స్ అప్పుడప్పుడు ఏంటంటే ఈ హార్మోన్ తగ్గింది కదా అని బాడీ ఇంకా ప్రొలాక్టిన్ని పెంచుతుంది. అది ఏంటంటే యూజువల్లీ పోస్ట్ పార్టమ్ అంటే బేబీ పుట్టిన తర్వాత ఆ హార్మోన్ లెవెల్స్ ఎక్కువ ఉండాలి. బట్ హైపోలో అది అట్లనే కన్సిడర్ చేసి సో ప్రొలాక్టిన్ ఎక్కువ ఉంటుంది. సో అప్పుడు కూడా బేబీకి ఏంటంటే ఫర్టిలైజేషన్కి అంటే ఓవమ్ స్పర్మ్ కలవడానికి బెటర్ ఎన్విరాన్మెంట్ ఉండదు, ప్రాపర్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయదు. సో బోత్ కండిషన్స్లో డెఫినెట్లీ ఎఫెక్ట్ అవుతుంది. బట్ ఏంటంటే బోత్ are treatable, భయపడాల్సింది ఏమీ ఉండదు. డెఫినెట్లీ కన్సెప్షన్కి ముందు, అంటే ప్లాన్ చేసుకునే ముందు, pregnancy ప్లాన్కి ముందు thyroid టెస్ట్ చేయించుకోవాలి, బోత్ పార్ట్నర్స్ చేయించుకోవాలి. చేయించుకున్నప్పుడు ఒకవేళ ఏమైనా ఆల్టర్ అయింది అంటే, pregnancy ఏంటంటే ఇంకా hyper demanding state. So usually TSH levels up to 4.5 is normal అనుకుంటాము. But if you're planning for pregnancy or first trimester ఏదన్నా ఉన్నా కూడా అప్పుడు ఏంటంటే TSH అనేది 2.5 వరకే ఉండాలి. సో అంతకంటే ఇంకా ఎక్కువ ఉంది అంటే will start treatment. ఇవి రెండు ట్రీటబుల్ కండిషన్సే, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవాల్సిందేం లేదు. ఎఫెక్ట్ చేస్తుంది కానీ with medication you are completely safe. So medicine అనేది యూజ్ చేస్తూ ఉండాలి. Pregnancy already pregnancy, so thyroid ఉండి మీరు ప్రెగ్నెంట్ అయితే ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇచ్చే అడ్వైజ్ ఏంటి అంటే, ప్రెగ్నెంట్ ఉమెన్కి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఐరన్ సప్లిమెంట్స్ ఉంటాయి, విటమిన్ సప్లిమెంట్స్ అదర్వి ఉంటాయి. సో ఏంటంటే thyroid tablet first thing in the morning తీసుకోవాలి. ఎప్పుడు మర్చిపోయినా కూడా మీ ఐరన్ ట్యాబ్లెట్స్ తోటి కాల్షియం ట్యాబ్లెట్స్ తోటి పేరప్ చేయకండి. అది అట్లా తీసుకుంటే ఏమైందంటే ఆ thyroid హార్మోన్ ఎంత వాల్యూ అయితే ఉంటుందో దానికంటే వెరీ తక్కువ వాల్యూ అబ్జార్బ్ అవుతుంది. ఆ అబ్జార్బ్ చేసుకుంది యూటిలైజ్ చేసుకునే బాడీ ఇంకా తక్కువ ఉంటుంది. సో it's like మీరు మెడికేషన్ పైన లేనట్టే. అది రెగ్యులర్గా వేసుకోవడానికి చూసుకోండి. అండ్ టైం గ్యాప్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇది మార్నింగ్ తీసుకుంటే అది మధ్యాహ్నము ఈవినింగ్ తీసుకోవడం అట్లా చేయాలి. అండ్ రెగ్యులర్గా ఫాలో అప్ ఉండాలి. ఏంటి అంటే pregnancyలో కూడా ఫేజెస్ డిఫర్ అవుతూ ఉంటాయి కదా. సో ఫస్ట్ 3 months ఒకలాగా ఉంటుంది, నెక్స్ట్ 3 months ఒకలాగా, లాస్ట్ 3 months ఇంకొకలాగా ఉంటుంది. సో ఆ ట్రైమిస్టర్ మారుతున్నప్పుడల్లా అప్రోప్రియేట్లీ టెస్టింగ్ చేసుకోవాలి, చేసుకుంటూ ఫాలో అప్ అవ్వాలి. ఆ TSH వాల్యూని బట్టి మీ కన్సల్టెంట్ డాక్టర్ మీ thyroid సప్లిమెంట్ లెవెల్స్ని డిఫర్ అంటే అడ్జస్ట్ చేస్తూ ఉంటారు. ఏదో హైపో ఉంటే లెవోథైరాక్సిన్ సప్లిమెంట్ ఇస్తారు. ఒకవేళ హైపర్ thyroid ఉంది అంటే దానికి యాంటీ thyroid డ్రగ్స్ ఉంటాయి. సో ఆ డ్రగ్స్ కూడా దాన్ని అప్రోప్రియేట్లీ డోసింగ్ చేసుకుంటూ ఇస్తారు. So follow-ups, timely follow-ups important. Panic అవ్వద్దు. ఏంటంటే pregnancy టైంలో బెటర్గా మదర్ ఎంత హ్యాపీగా, యాక్టివ్గా, హెల్తీగా ఉంటే బేబీకి కూడా అవన్నీ సిగ్నల్స్ సెండ్ అవుతూ ఉంటాయి. సో బేబీ అంతే బెటర్గా పెరుగుతారు. అన్నెసెసరీ స్ట్రెస్ని అవాయిడ్ చేయాలి. సో ఇంకొక క్వశ్చన్ నెక్స్ట్ ఏంటంటే, సో ఇప్పుడు pregnancy టైంలో నాకు thyroid వచ్చింది, నా బేబీకి వస్తుందా?
సో బేబీకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది ఒకటి, మీరు ఆల్రెడీ హైపర్ thyroid అయితే మీ thyroid మెడిసిన్ అప్పుడప్పుడు ఏంటంటే బ్లడ్లో నుంచి ప్లసెంటాకి వెళ్తుంది. సో అది అప్పుడప్పుడు బేబీకి ట్రాన్స్ఫర్ అవుతుంది. దానివల్ల వచ్చేది ఏంటంటే ట్రాన్సియంట్, వెరీ టెంపరరీ, అంటే ఆ డ్రగ్ యాక్షన్ ఉన్న టైంని అంతవరకే ఉంటుంది, దాని తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుంది. ఒకవేళ మీరు హైపో అంటే మీ thyroid ఫంక్షనింగ్ తక్కువ ఉంది అనుకోండి, అప్పుడు కూడా అది మీకు ఒకవేళ ఆటో ఇమ్యూనిటీ వల్ల వచ్చింది అంటే మీ బాడీలో థైరాయిడ్కి అగెయిన్స్ట్గా యాంటీబాడీస్ ఉన్నాయి. సో మన బాడీయే ప్రొడ్యూస్ చేస్తుంది ఆటో యాంటీబాడీస్ అంటే, అప్పుడప్పుడు ఆ యాంటీబాడీస్ కూడా బ్లడ్ నుంచి ఫీటస్కి అంటే పెరిగే బేబీకి వెళ్ళే ఛాన్స్ హై ఉంటుంది. సో అది కూడా వర్రీయింగ్ కావాల్సింది లేదు. ఏంటంటే బేబీ పుట్టగానే ఇమీడియట్లీ చెక్ చేస్తారు విత్ మ్యాక్సిమం 72 hours లోపల హీల్ ప్రిక్ టెస్ట్, బేబీ కాలు నుంచి బ్లడ్ తీసుకొని అది టెస్ట్ చేస్తారు. సో హైపోథైరాయిడ్ ఏమన్నా ఉందా అని అది చెక్ చేసి, అండ్ ఆల్సో not ఆ ఒక్క టెస్టే కాదండి, మదర్ స్టేటస్ని బట్టి, అంటే లైక్ స్టేటస్ అంటే మదర్ త్రూ అవుట్ the pregnancy కానీ ప్రీ pregnancy కానీ thyroid హార్మోన్ లెవెల్స్ ఎట్లా ఉండే, ఎట్లా ఫ్లక్చువేట్ అవుతున్నాయి దాన్ని బట్టి కూడా నెక్స్ట్ బేబీ టెస్టింగ్ కూడా డిపెండ్ అవుతుంది. ఇవన్నీ ఏంటంటే కొంచెం రెగ్యులర్ ఫాలోఅప్స్ అనేవి ఇంపార్టెంట్. ఛాన్సెస్ అయితే బేబీకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, కానీ అవి పర్మనెంట్ మోస్ట్లీ టెంపరీయే ఉంటాయి, పర్మనెంట్ అయితే ఉండవు. పర్మనెంట్లీ వచ్చే ఛాన్సెస్ వెరీ బ్యాడ్ అంటే స్ట్రాంగ్ జెనెటిక్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది అంటే లాస్ట్ 2-3 జనరేషన్స్ నుంచి ఉంది, ఎవ్రీ జనరేషన్లో thyroid ఉంది అన్నప్పుడు బేబీకి వచ్చే ఛాన్సెస్ వెరీ హై ఉంటాయి. సో అప్పుడైనా పీడియాట్రిషియన్ అయినా ఎండోక్రైనాలజిస్ట్ అయినా దానికి అప్రోప్రియేట్లీ మెడిసిన్ ఇస్తారు. అన్నిటికీ మెడిసిన్ ఉన్నాయి, భయపడాల్సింది ఏమీ ఉండదు. కాకపోతే ఏంటి అంటే రెగ్యులర్లీ ట్యాబ్లెట్స్ తీసుకోవాలి. సో మెడికేషన్ మీరు కంటిన్యూ చేస్తూ ఇంటర్నల్లీ స్ట్రెస్ తీసుకోవడం తగ్గించాలి, అండ్ ఫుడ్ ప్రాపర్గా తీసుకోవాలి, స్లీప్ ఉండేటట్టు చూసుకోవాలి. thyroid వెరీ ఇంపార్టెంట్. కాకపోతే గుడ్ థింగ్ ఏంటంటే కంప్లీట్లీ ట్రీటబుల్, మొత్తం ట్రీట్మెంట్ ఉంది. సో దానికి భయపడాల్సిందేం లేదు, అయ్యో వచ్చింది అబ్బా అనుకోవడానికి కూడా ఏం లేదు. It's okay, it's completely curable. So అది అండి, thyroid ఉన్నప్పుడు pregnancy ప్లాన్ చేసుకుంటే మాత్రం రెగ్యులర్లీ ఫాలో అప్స్ ఉండాలి. ఒకవేళ మీరు ప్రెగ్నెంట్ అయ్యి బేబీ డెలివరీ అయిన తర్వాత కూడా రెగ్యులర్లీ డాక్టర్ ఎప్పుడైతే చెప్తారో ఆ టైంకి thyroid ప్రొఫైల్ చేయించుకొని డాక్టర్ని విజిట్ అవ్వడం అనేది వెరీ ఇంపార్టెంట్. మీ అంతటా మీరు ట్యాబ్లెట్స్ ఆపేయడము, ఎక్కువ చేయడము అట్లాంటివి చేయొద్దు.